వెనక్కి వాయిస్ వాయిస్ నాలుగు మాటలు చెప్తారు. రత్నాకర సౌదపద హిమాలయ కిరీటిని బ్రహ్మ రాజ ఋషి రత్నాఢ్య వందే భారతమాతరం. మన భారతమాత ముద్దుబిడ్డ, భారతరత్న అయినటువంటి మహామేధావి, చాలా చదువరి అయినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మతిథిని, బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనం అందరూ కూడా కలిసి. చాలా మందికి ఒక అపప్రథ ఏంటంటే ఈయన ఒక సమాజంలో ఒక వర్గానికి సంబంధించిన నాయకుడు, చాలా తప్పుడు అభిప్రాయం. యావత్ భారతానికి సంబంధించిన గొప్ప నాయకుడు ఆయన. మన యొక్క రాజ్యాంగ నిర్మాణము అనేక సందర్భాల్లో ఆ, మనకి మార్గదర్శనం చేసి భారతదేశ స్వాతంత్రానికి సంబంధించి ఉద్యమం చేసినటువంటి మహానుభావుల్లో ఆయన. కాబట్టి ఆయన్ని మనం ఈరోజు గౌరవించుకోవడం కోసం, మనని మనం గౌరవించుకోవడం కోసం ఈరోజు వారికి మాలార్పణం చేసి మనం వారి యొక్క మార్గదర్శనంలో మనం కూడా ఆ, ఈ దేశం యొక్క సమగ్రత కోసం, ఈ దేశం యొక్క పరమవైభవ స్థితి కోసం మనం పనిచేస్తామని చెప్పి చేయడం కోసం కృత సంకల్పమై వారి యొక్క ఆశీస్సుల కోసం మనం కార్యక్రమాలు చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఎంతో ముందు చూపుతో రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజుకు కూడా అదే రాజ్యాంగాన్ని మనం అమలు చేస్తున్నామంటే ఆనాటి ఆ మహాపురుషుని యొక్క ఆలోచనే ఇప్పటికీ కూడా ఈ రాజ్యాంగం అమలు జరుగుతూ ఉందంటే ఎంత గొప్ప వ్యక్తో, అతను ఎంత ముందు చూపుతో ఏ విధంగా అందరికీ కూడా మేలు జరగాలని సర్వమత సమ్మేళనం కోసం ఆయన చేసిన ఈ రాజ్యాంగాన్ని మనందరం కూడా తూచా తప్పక పాటిస్తున్నామంటే ఆయన యొక్క ముందు చూపు కానీ, ఆయన యొక్క ఈ ఇది కానీ చాలా ఉన్నతమైన ఆలోచనలతో ఆయన చేసిన ఆలోచనని మనందరం గౌరవిస్తూ అలాంటి మహనీయులకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆ రోజు పుట్టినరోజు సందర్భంగా వారందరికీ కూడా నివాళులు ఆయన ఆయనకి జన్మదినం సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల అడుగుజాడల్లో మనందరం కూడా నిత్యం నడవాలని చెప్పి వారి యొక్క ఆశయాల్ని మనం కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళి అందరికీ కూడా మేలు జరిగే విధంగా నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జోహార్.